ఈ నల్లని అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? అందుకే ఏ సంబంధం వస్తే ఆ సంబంధం చూసి పెళ్లి చేసి పంపించండి అంటూ నా సవతి తల్లి నా తండ్రితో చెబుతూ ఉండేది. అప్పుడు నేను నా కళ్ళతో నీళ్లను తుడుచుకుంటూ ఆ మాటలని నా మనసు నుండి తుడిచివేయడానికి భగవద్గీతను చదవడం మొదలుపెట్టాను. నా రంగు నలుపు, అందరూ నా మీద వారు. కానీ నా సవతి తల్లి కూతుర్లు చాలా అందంగా ఉండేవారు. వాళ్ళ అందం వల్లే వాళ్ళందరికీ గొప్ప గొప్ప ఇండ్లలో పెళ్లి జరిగింది. కానీ నా కోసం వచ్చిన సంబంధం మా ఇంటి ఓ పని మనిషి కొడుకుది. ఆ వ్యక్తితో నా పెళ్లి జరిగింది. దానితో నా హృదయం బద్దలై ఒక పాత ఇంట్లోకి కొత్త కోడలుగా వెళ్ళి కూర్చుని కన్నీళ్లు కారుస్తూ ఉన్నాను. అప్పుడు నా భర్త దగ్గరికి వచ్చి నేను ఏడుస్తూ ఉంటే నాతో చెప్పాడు, కావ్య, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పాడు. నా అదృష్టంపై నాకు సంతోషం లేదు. నా జీవితం అంతా పరీక్షలతో నిండి ఉంది. నేను నా తండ్రి మొదటి భార్య కూతురిని. నా తల్లి మరణించిన కొన్ని నెలల్లోనే నా తండ్రి రెండో వివాహం చేసుకున్నాడు. నాకు ముగ్గురు చెల్లెళ్ళు. సవతి తల్లి ద్వారా వాళ్ళు అందంగా ఉండేవారు. కానీ నేను నల్లగా ఉండటం వల్ల వాళ్ళకు నేను అసలు నచ్చేదాన్ని కాదు. వాళ్ళు నన్ను లెక్క పెట్టేవారు కాదు. నా నలుపే నా దురదృష్టం అయిపోయింది. నా సవతి తల్లికి నా రూపం అసహ్యం వేసేది. నా గురించి ఎప్పుడూ నా తన నా తనకి ఫిర్యాదు చేస్తూ ఉండేది. ఆయన నా సవతి తల్లి భయంతో ఎప్పుడూ నిస్సహాయంగా ఉండేవాడు. నా కోసం ఆయన ఏదైనా మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆమె గట్టిగా అరచి అతని నోరు మూయించేది. దాంతో అతడు భయపడేవాడు. ఎందుకంటే ఆమె ఊరికే ఊరికేనే మా నాన్న ఏమన్నా కానీ అలిగి పుట్టింటికి వెళ్ళిపోతాను అని భయపడుతూ ఉండేది. ఆ భయం వల్లనే నా తండ్రికి ఎక్కువగా ఏమీ అనేవాడు కాదు. నా చెల్లెలు నన్ను నలుపు కారణంగా నన్ను చిన్న చూపు చూసేవారు. నా సవతి తల్లి నన్ను అందరికంటే తక్కువ స్థాయిలో ఉండేలా చూసేది. నా నా దురదృష్టానికి నాకు ఆ ఇంట్లో తోడుగా నిలిచింది నా ఏడుపు మాత్రమే. నా చెల్లెళ్ళ కోసం మంచి బట్టలు కొనేవారు. కానీ నా కోసం వాళ్ళు వేసుకుని చినిగిపోయిన పాత బట్టలే నాకు ఇచ్చేవారు. దాంతో అదే నా భవిష్యత్తు అనుకున్నాను. ఒకరోజు నేను అందరికీ వంటగదిలో అల్పాహారం సిద్ధం చేస్తూ ఉండగా అప్పుడు నా చెల్లెలు గట్టిగా అరిచింది. వెంటనే నేను వంట పనులు వదిలి పరిగెత్తాను. అప్పుడు ఆమె గట్టిగా అరుస్తూ అన్నది, ఈ నల్లని మొద్దు మొహమా, నేను నీకు చెప్పాను కదా నా బట్టలు ఇస్త్రీ చేయమని, నాకు కాలేజీకి లేట్ అవుతుంది అంటూ అరుస్తుంది. దాంతో నేను ఇస్త్రీ చేసేందుకు వెళ్ళాను. అదే సమయంలో నా సవతి తల్లి అయిన మా పిన్ని గట్టిగా అరుస్తూ, అసలు నువ్వు ఇంట్లో ఏ పని సమయానికి చేస్తారని నువ్వు మహారాణివి అనుకుంటున్నావా? తిరిగా లేచి తీరిగ్గా లేచి తీరిగ్గా పనులు చేయడానికి అంటూ ఎన్నో మాటలు తిడుతూ ఉంది. దాంతో నేను చెప్పాను, అది కాదు పిన్ని, నేను చెల్లెళ్లకు టిఫిన్ కోసం కిచెన్లో అల్పాహారం చేస్తున్నాను, దాంతో ఇస్త్రీ చేయడం కాస్త లేట్ అయింది అని చెప్పాను. అప్పుడు కోపంగా అన్నది, నువ్వు కాస్త ఇంకొక గంట ముందు లేవచ్చు కదా, ఇక్కడ నిల్చో నేను మొహం ఏమిటో చూస్తున్నావు, త్వరగా వెళ్ళు, వెళ్ళి వస్తాను, ఇస్త్రీ చేసి తీసుకురా అని చెప్పింది. దాంతో నేను తొందరగా బట్టలు తీసుకుని ఇస్త్రీ చేయడానికి పరిగెత్తాను. అలా ఇస్త్రీ చేసి ఇవ్వగానే మా పిన్ని గట్టిగా నన్ను తిడుతూ, ఈరోజు మాకు టిఫిన్ లభిస్తుందా లేదా అని కోపంగా ప్రశ్నించింది. దాంతో అయిపోయింది, ఇప్పుడే బట్టలు ఇస్త్రీ చేసి ఇచ్చాను, ఒక ఫైవ్ మినిట్స్లో తీసుకొస్తానని చెప్పాను. అప్పుడు మా పిన్ని అన్నది, నీకు ఏ పని కూడా సమయానికి చేయడం అలవాటు లేదు, ప్రతి పనిలో నిదానంగా ఉంటావు, నువ్వు ఒక రాజకుమారి లాగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పింది. దాంతో నిన్ను తుడుచుకుంటూ కిచెన్లోకి పరిగెత్తాను. నాని తిన్న ఆ ఇంటి పనుల బాధ్యత ఉంది అని పనులు చే నేనే చేయాలి. అన్ ఇన్ని బాధలు భరించినా, అవమానాలు భరించినా, ఇంత పని చేసినా నాకు ఆ ఇంట్లో ఏ ఒక్క రోజు ఏ ఒక్క నిమిషం కూడా దుఃఖం తప్పలేదు, లభించలేదు. దాంతో నాకు అది లో అది లోకి వెళ్ళి నా తల్లిని గుర్తుకు చేసుకుని నేను ఎప్పుడూ ఏడ్చేదాన్ని. నాకు నా తల్లి ప్రేమ లభించలేదు, ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడే తల్లి చనిపోయింది. దాంతో ఎప్పుడూ నా ఈ సమస్యలతో విసిగిపోయి నేను దేవుడిని ప్రార్థిస్తూ ఉండేదాన్ని. అమ్మతో పాటు నన్ను కూడా ఈ ప్రపంచం నుండి తీసుకెళ్ళి ఉంటే నాకు ఎన్ని కష్టాలు వచ్చేవి కాదు కదా అనుకుంటూ ఉండేదాన్ని. నా చెల్లెలు నన్ను ఎప్పుడూ చిన్న చూపు చూస్తూ నన్ను ఎన్నో తిడుతూ ఉండేవారు. దానికి తోడు మా పిన్ని తన కుమార్తెలకే మద్దతుగా ఉండేది. నా తండ్రి కూడా నాపై ద్వేషం చూపడం మొదలుపెట్టాడు. నా తండ్రి కూడా నన్ను కనీసం ప్రేమతో ఆదరించకపోవడం నా హృదయాన్ని ముక్కలు చేసింది. నా సవతి తల్లి మరియు చెల్లెల ద్వేషాన్ని నేను సహించగలిగాను. కానీ నా తండ్రి నాపై చూపే నిర్లక్ష్యం వైఖరిని మాత్రం నా మనసు తట్టుకోలేకపోయింది. నా తండ్రి తన ప్రేమ మొత్తం నా చెల్లెళ్ళ పైన చూపించేవాడు. దాంతో మా పిన్ని నవ్వుతూ చెప్పేది, నీ నలుపు రంగు వల్లే నీ తండ్రి కూడా నిన్ను దూరంగా పెట్టాడు అనేది. ఆ మాటల్లో నా మనసులో గాయం గాయాలై కుచ్చుకునేవి. దీంతో ఈ పరిస్థితి నన్ను మానసికంగా చాలా బలహీనంగా మార్చింది. నా తండ్రి మరియు పిన్ని తన కూతుర్లను ఫంక్షన్కి తీసుకు వెళ్ళేవారు. కానీ నన్ను ఏ ఫంక్షన్కి కూడా తీసుకు వెళ్ళేవారు కాదు. నేను తీసుకెళ్తారేమో అని ఆశతో చూపులు చూస్తే ఉండేదాన్ని. కానీ ఎవరు నన్ను పట్టించుకోకుండా ఇంట్లో ఒంటరిగా ఉంచేసి వెళ్ళేవారు. సమయం వేగంగా గడుస్తుంది. నేను మరియు నా చెల్లెళ్ళు యువ యువతులుగా మారాం. వాళ్ళు చాలా అందంగా ఉండేవారు. వారి తెల్లని రంగు మెరిసే కళ్ళతో వారి అందం మరింత మెరుగయ్యేది. ప్రతిరోజు వాళ్ళ కోసం ధనిక కుటుంబాల నుంచి సంబంధాలు వచ్చాయి. ఈ విషయంపై వారికి గర్వం ఉండేది. మా అందం వల్లనే ప్రతిరోజు మాకు సంబంధాలు వస్తున్నాయి అని వాళ్ళు చెబుతూ ఉండేవారు. నా సవతి తల్లి వాళ్ళ పెళ్లిళ్ళ కోసం భారీగా ఖర్చు చేసింది. నా సొంత తల్లి ఆభరణాలపై నాకే హక్కు ఉండగా వాటన్నింటిని కూడా నా సవతి తల్లి నా చెల్లెళ్ళకు ఇచ్చేసింది. నా తండ్రి కూడా వారి పెళ్లిళ్ళలో ఎటువంటి లోటు కూడా చేయకుండా ప్రపంచంలోని ప్రతి ఆనందాన్ని వారి ముందు ఉంచారు. కానీ నా పెళ్లి విషయంలో ఎవరు ప్రేమగానే గౌరవంగానే ప్రేమ కానీ గౌరవం కానీ కనపరచలేదు. నా తండ్రి కూడా ఈ విషయంపై నిశ్శబ్దంగా ఉండిపోయాడు. వాళ్ళు నా ఆనందాల గురించి పట్టించుకోలేదు. నన్ను పంపించేటప్పుడు నా తండ్రి ఆశీర్వాదం కూడా నాకు దక్కలేదు. ఒకరోజు మా పిన్ని కోపంగా అన్నది, ఈ నల్లని అమ్మాయి నుండి మన జీత జీవితాల నుంచి త్వరగా పంపించేయండి. ఇప్పుడు ఏదో ఒక సంబంధం ఏది వచ్చినా ఒప్పుకోండి. ఇంతకు మించి మీకు మంచి సంబంధాలు రావడానికి ఏమేం పెద్ద అందగత్తె కాదు. ఈమె రూపానికి ఏ ధనిక కుటుంబము రాదు. ఎంత తక్కువలో సంబంధం వచ్చినా పెళ్లి చేసేసి ఈ బాధ్యత నుండి తప్పించండి. పైగా ధనిక కుటుంబాల్లో ఇస్తే ఎక్కువ కట్నాలు ఇవ్వాలి. అదే పేద కుటుంబం అయితే ఈ నల్లని అమ్మాయిని ఈజీగా చేసుకుంటారు. అలాగే కట్నం కూడా ఎక్కువగా అడగరు. మనకిక్కడ ఈమె ఉండి ఒరిగేది ఏమీ లేదు. పెళ్లి చేయకుండా ఉంచితే అందరికీ పెళ్లిళ్ళు చేశారు, కానీ సవతి తల్లి కూతురికి తనకి మాత్రం పెళ్లి చేయలేదని నాపై అందరూ పడి ఏడు ఏడుస్తారు. ఈ భారం నాకెందుకు అని చెబుతుంది. ఆ మాటలకు నా తండ్రి నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఆ మాటలు విని నా కళ్ళలో నీళ్లు వచ్చాయి. నేను వాళ్ళకు ఇంత భారం అవుతున్నానా? నేను నా జీవితంలో ఎప్పుడూ అదనపు వస్త్రాలు కానీ మంచి ఆహారం కానీ ఏది కూడా అడగలేదు. వాళ్ళను ఏ విషయంలోనే ఇబ్బంది పెట్టలేదు. అయినా కూడా వాళ్ళకు నేను ఏ విధంగా భారం అవుతానో అర్థం కాలేదు. దానికి కుటుంబంలో జరిగిన నేను కూడా అదే రీతిగా నాకు కూడా మంచి సంబంధం వస్తుందేమో అని కలలు కనేదాన్ని. కానీ నా కలలు నెరవేరవు అని అర్థమైంది నాకు. దీంతో వీటన్నింటి నుండి బయటపడే మార్గం కోసం నేను నన్ను నేను శాంతింపజే చేర్చుకోవడానికి ఆధ్యాత్మిక మార్గంలో నడవడానికి నేను భగవద్గీత వంటి పవిత్రమైన పుస్తకం తీసుకొని చదువుతున్నాను. బహుశా ఆ భగవంతుడు నా లోపాలన్న ధైర్యాన్ని కలిగించవచ్చు, నాకు ఈ కష్టాలన్నీ తట్టుకునే శక్తి ఓర్పుని కలిగించవచ్చు అని భగవంతుని ప్రార్థిస్తూ ఆ గీతను భగవద్గీతను చదువుతూ ఉన్నాను. నా కన్నీళ్లు ముత్యాలు లాగా నేలపై పడుతూ ఉన్నాయి. ఒకరోజు నా చెల్లెలు తన భర్తతో మా ఇంటికి వచ్చి ఆమె చాలా ఖరీదైన దుస్తులు ధరి ఖరీదైన నగలు చూసి, నా జీవితంలో అసాధ్యం, నా పెళ్లిని నా అనుమతి లేకుండా ఒక పని మనిషి కొడుకు ఇచ్చి పెళ్లి నిశ్చ నిశ్చయం చేశారు. అది చూసి నేను ఎంతో బాధపడ్డాను. నేను కూడా నా చెల్లెలలాగా గొప్ప కుటుంబంలో జీవించాలి అనుకున్నాను. దాంతో నేనున్న సాది తల్లి సౌతి తల్లితో మాట్లాడాలి అని నిర్ణయించుకున్నాను. నేను ఈ పని మనిషి కొడుకుతో అసలు పెళ్లి చేసుకోనని చెప్పాలని నా మనసులో ఉందని చేయించుకున్నా. అయితే ఈ ఆలోచనతోనే నాకు చెమటలు పట్టాయి. నిజంగా నేను అలా మాట్లాడితే ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయని ఆలోచించాను. ఏదైనా చాలా నెమ్మదిగా ఒకసారి మా పిన్నితో మృదువుగా మాట్లాడాలి. దాంతో ఆమె ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తుందేమో అన్న చిన్న ఆశతో పిన్నితో మాట్లాడాలి అని ఆమె గదిలోకి ఆమె గదిలోకి వెళ్ళాను. ఆమె అప్పటికే ఫోన్లో నా చెల్లితో మాట్లాడుతుంది. మీ నాన్నకు నేను ఇప్పటికే చెప్పాను, ఈ కాకిలాంటి అమ్మాయిని ఎక్కడికైనా పెళ్లి చేసి పంపించేయండి. ఈమెతో ఈ కుటుంబానికి అనేక సమస్యలు ఉన్నవని ఉన్నవన్నీ తొలగిపోతాయి. ఈ ముఖం చూడటానికి కూడా నాకు ఇష్టం లేదు. మీ ఇంట్లో ఉండే దరిద్రం అని. ఇక ఈ పెళ్లి అయ్యే వరకు ఆమెను భరించడం తప్పదు కదా అంటుంది. ఆ మాటలు వినగానే నా నెత్తి మీద పిడుగు పడ్డంత పనయ్యింది. వెంటనే ఆ గదిలో నుంచి బయటికి వచ్చేశాను. నా ఆత్మవిశ్వాసం కోల్పోయాను. నా సవతి తల్లి సంబంధాన్ని క్యాన్సిల్ చేస్తుందేమో అని ఒప్పించాలి అనుకున్న నా ఆశ కూడా నశించిపోయింది. చాలా త్వరలోనే నా పెళ్లి నిర్ణయించబడింది. అది ఒక సాధారణ పని మనిషి కొడుకుతో. నా పెళ్లికి నా తల్లి, చెల్లెళ్ళు ఎవరూ కూడా సంతోషంగా లేరు. అందుకు బదులుగా నా యొక్క దుస్తులు, ఆభరణాలు, నా రంగుని చూసి ఎగతాళి చేస్తున్నారు. నా కోసం కొత్త వస్త్రాలు కొనాలని కూడా ఎవరూ ఆలోచించలేదు. నా తల్లిలో ధరించిన పాత చీరనే నాకు కట్టించారు. నా జీవితం ఎంతో సాధారణంగా మారిపోయింది. పెళ్లి రోజు నా మనసు బాధతో ఉప్పొంగిపోతుంది. నా యొక్క ఆనందం కానీ బాధ కానీ నా తండ్రి కుటుంబంలోని ఎవరికీ ప్రాధాన్యత లేదు. పెళ్లి రోజు అంటే ప్రతి పెళ్లి కూతురికి ఎంతో ప్రత్యేకమైన రోజు. కానీ నా జీవితంలో అత్యంత బాధాకరమైన రోజు అయ్యింది అది. నిన్ను పెళ్లి చేసుకుని అత్తగారింటికి బయలుదేరుతున్న తరుణంలో కూడా నాకు ఆశీర్వాదం ఇవ్వాలని కూడా ఎవ్వరికీ అనిపించలేదు. దాంతో నా మనసులోని వేలాది కలలను చంపుకుని ఎంతో బాధతో ఆ ఇంటి నుండి బయటపడి నా సామాన్యమైన అత్తగారింటికి చేరాను. ఆ రోజు నా మనసు కన్నీటితో నిండిపోయింది. దాంతో ఆ రోజు నేను ఏడుస్తూ కూర్చున్నాను. అప్పుడు నా భర్త నా దగ్గరికి వచ్చాడు. అది గమనించి నేను కళ్ళు తుడుచుకున్నాను. అప్పుడు నా భర్త చెప్పాడు, నా ప్రియమైన వధువు, నువ్వు ప్రపంచంలోనే అందమైన మహిళవు అన్నాడు. ఆ మాటలకు ఆశ్చర్యానికి గురి చేశాయి. ఎందుకంటే ఆ మాటలు నిజానికి నా కోసం కాకుండా ఒక అందమైన తెల్లటి అమ్మాయి కోసం అయి ఉండాలి అనిపించింది. ఎందుకంటే నేను ఒక సాధారణ రూపం, ముదురు రంగు గల అమ్మాయిని. అతడు నన్ను ఇలా పొగడం నాకు చాలా వింతగా అనిపించింది. కానీ ఆ మాటలు నాకు చెవుల్లో తీపిని నింపాయి. ఇప్పటి వరకు నన్ను నా జీవితంలో అందరూ ద్వేషించి తిట్టడం, అవమానించిన వారి. కానీ నా గురించి ఒక పాజిటివ్గా మాట్లాడిన మాట మొదటిసారి వినగానే నాకు ఆనందంతో కళ్ళ నుండి నీళ్లు వచ్చాయి. దాంతో నా భర్త తన చేతి వేళ్లతో కన్నీటిని తుడుస్తూ చెప్పారు, ఇలా నీ కళ్ళల్లో మళ్ళీ కన్నీళ్లు ఎప్పటికీ రానివ్వద్దు. ఇవి చాలా విలువైనవి. వీటిని అనవసరంగా కాల్చకు. నీ గతంలో ఉన్న బాధలు అన్నింటినీ తొలగిస్తాను. అవన్నింటినీ మర్చిపో. నీ జీవితంలో ఆనందాలను నింపుతాను అన్నాడు. ఆ మాటల్లో నాకు ధైర్యాన్ని ఇచ్చాయి. నాకు భవిష్యత్తుపై చిన్న ఆశ కలిగింది. నా భర్తతో కొత్త జీవితం ప్రారంభమైంది. అన్నతో కొంతవరకు సంతోషంగానే ఉన్నాను. కానీ మనసులో ఒక భయం ఉంది. ఎందుకంటే నా భర్త ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఆ చిన్న పాడై పాడైన ఇంటిని చూసి నా గత జీవితాన్ని ఇంకా కష్టమైన పరిస్థితి ఎదురవుతుంది అనిపించింది. ఎందుకంటే మా నాన్న ఇల్లు చాలా పెద్దదిగా ఉండేది. అది ధనవంతులైన ఇల్లు. కానీ ఇక్కడ చాలా పేద ఇల్లు. విరిగిపోయిన ఫర్నిచర్, గోడల మీద పెచ్చులూడిన సిమెంటు చూసి నా భవిష్యత్తు కష్టం అనిపించింది. కానీ నా భర్త యొక్క ఆ మాటలు నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి. ఇల్లు ఎంత పాతదైనా, ఎంత పూరి గుడిసైనా సంతోషం నా భర్తతోనే అనిపించింది. నా భర్త రాజేష్ మా ఇంటి పాత పని మనిషి కుమారుడు. రాజేష్ తల్లి ఒక క్యాన్సర్ రోగి. ఆమె కొద్ది రోజుల్లోనే మరణించింది. ముందు నేను ఇంటిని చూసి బాధ అనిపించినా నా భర్తను చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇక్కడ నేను చాలా సంతోషంగా ఉంటాను అని. నా తండ్రి ఇల్లు కంటే ఎన్నో రేట్ల గొప్ప ఇల్లు ఇది అని. అక్కడ నేను నిత్యం అవమానాన్ని భరించాల్సి వచ్చేది. కానీ ఇక్కడ ఆత్మవిశ్వాసంతో ఉండవచ్చు అనిపించింది. నేను నా భర్తతో చెప్పాను అని. నా మాటలకు నా భర్త నవ్వుతూ, నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, ఇది నీ ఇల్లు. నీ మనసుకు అనుగుణంగా ఎలా నచ్చితే అలా చేద్దాం అన్నారు. అలా నేను ఆ ఇంటిని మెరుగుపరచాలి అనుకున్నాను. ఇక్కడ ఎవరు నాపై కటువైన మాటలు మాట్లాడరు. నా చర్మం వలన నన్ను ఎవరు విమర్శించరు. నా భర్త నన్ను చూసి చెప్పిన మాటలు, నిన్ను అవమానించడం వల్ల ఎవరికైనా నా కళ్ళతో నిన్ను చూస్తే నువ్వు ఎంత అందమైన దానివో అర్థమవుతుంది అన్నాడు. నేను అప్పుడు వింతగా నా భర్తను చూశాను. అప్పుడు అతడు చెప్పాడు, అందం అనేది బాహ్య రూపం కాదు, మనసు అందం ముఖ్యం. అది నీకు ఉంది. అందువల్లనే నిన్ను చేసుకోవడం నేను అదృష్టవంతుడిని అనుకున్నాడు అంటున్నాడు అని చెప్పాడు. ఆ మాటలు నాకు ఎంతో ప్రశాంతతను కలిగించాయి. నువ్వు ఇతర అమ్మాయిలతో పోల్చుకుంటే చాలా భిన్నం, అమాయకత్వం కలిగిన సరళమైన వ్యక్తివి. నీ అమాయకత్వమే నా హృదయాన్ని తాకింది అన్నారు. ఒకరోజు ఏదో మొహమాటానికి పండుగకి కొత్త పెళ్లి కూతుర్ని అని నా తండ్రి మరియు పిన్ని నన్ను పిలిచారు. అక్కడికి నా చెల్లెళ్ళు కూడా వచ్చారు. అప్పుడు ఒకసారి రోజుల్లో అలవాటుగా మా వారు నన్ను ఎంతో ప్రేమగా పేరు పెట్టి పిలిచారు. దాంతో మా చెల్లెళ్ళు అన్నారు, నీ భర్త నిన్ను చాలా బాగా చూసుకుంటున్నట్టున్నాడు. నువ్వు ఒక రాజకుమార్తె అని ఫీల్ అవుతున్నావా ఏంటి? నువ్వు ఒక పని మనిషిలాగా ఉంటావు. అతడు నిన్ను అంత మంచిగా చూసుకునేవాడు అయితే నిన్ను ఒక పెద్ద ఇల్లులోనూ ఉంచాలి, కానీ ఈ పాడుబడిన బూత్ బంగ్లాలో కాదు అంటూ అగౌరవపరిచేవారు. వాళ్ళ మాటలు నా మనసును బాధించేవి. కానీ నేను మౌనంగా ఉండటం నేర్చుకున్నాను. కాలమే సరైన సమాధానం ఇస్తుంది అనుకున్నాను. కానీ నా భర్త నా కలను నిజం చేయాలని నిశ్చయించుకున్నాడు. నేను మాటల్లో ఒకసారి నా భర్తతో చెప్పాను, నాకు చదువుకోవాలని చాలా ఇష్టం ఉండేది. కానీ నన్ను చదివించలేరు మా పుట్టింటి వాళ్ళు అని చెప్పాను. దాంతో నా భర్త చెప్పాడు, నువ్వు మళ్ళీ చదువుకో అన్నాడు.
నాకు చదువుకోవాలని చాలా ఇష్టం ఉండేది. కానీ నన్ను చదివించలేరు మా పుట్టింటి వాళ్ళు అని చెప్పాను. దాంతో నా భర్త చెప్పాడు, నువ్వు మళ్ళీ చదువుకో అన్నారు. ఒకరోజు నా భర్త నాకు ఒక చిన్న పుస్తకం తెచ్చి ఇచ్చాడు. ఆ పుస్తకం పేరుని అంతరంగంగా సౌందర్యాన్ని తెలుసుకో అని. ఆ పుస్తకం నన్ను మరింతగా మారడానికి స్ఫూర్తిని కలిగించింది. దాంతో నేను మరింత పై పై చదువులు చదువుకొని నేను నా జీవితాన్ని మార్చుకోవాలి అని నిర్ణయించుకున్నాను. నా భర్త నాపై ఉన్న ప్రేమ, గౌరవం నా జీవితానికే కొత్త దారిని చూపించింది. దాంతో నా గౌరవాన్ని, నా ప్రేమను, నా యొక్క హక్కులను సాధించుకోవాలని నిర్ణయించుకున్నాను. నా లోపల దాగి ఉన్న శక్తివంతమైన మహిళను వెలికి తీసేందుకు నాకు పూర్తిగా నా భర్త తోడుగా నిలిచాడు. వారు నాలో ఒక నమ్మకాన్ని కలిగించారు. ఒక శక్తివంతమైన మహిళ సమాజాన్ని కూడా మార్చగలగదని. నా జీవితంలో ఒక వింత మార్పు చోటు చేసుకుంది. భర్త యొక్క ప్రేమ, ప్రోత్సాహం నన్ను ఆలోచింపజేశాయి. నిజంగా నాకు ఏదైనా సాధించగలిగే శక్తి ఉందా? నా జీవితాన్ని మెరుగుపరుచుకోగలనా అని. కానీ ఈ ప్రయాణం ఊహించినంత సులభం కాదు. ఒకరోజు నా భర్త నన్ను చూసి అన్నాడు, నువ్వు నిజంగా కోరుకుంటే నీకు మంచి కాలేజీలో అడ్మిషన్ ఇప్పించగలను. నేను ఆశ్చర్యంతో ఆయనను చూస్తూ ఉండగా ఆయన నా చేతి మీద చెయ్యి వేసి భరోసా ఇస్తూ, నువ్వు చదువుకో, ఆ చదువు నిన్ను ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్తుంది, నీకు సరైన గౌరవం లభించడానికి కారణం అవుతుంది అని చెప్పారు. ఆయన మాటలు నన్ను ఆశ్చర్యానికి గురి చేశాయి. చదువుకోవడం నాలాంటి అమ్మాయికి సాధ్యమా అని మొదట నేను భయపడ్డాను. కానీ ఆయన ప్రోత్సాహం, ప్రేమ నన్ను ధైర్యం చేయించాయి. నా భర్త తన గ్రామంలోని కాస్త భూమిని అమ్మి నా కోసం కాలేజీలో అడ్మిషన్ ఇప్పించారు. ఆ రోజు నా హృదయంలో ఆనందం, భయం రెండూ మిళితమయ్యాయి. కానీ చదువు మొదలు పెట్టిన తర్వాత నాకు తెలిసింది, ఈ ప్రపంచం ఎంత అందమైనది, ఎంత సభ్య సంబంధమైనది అని. చదువు మన లోపల ఉన్న అందాన్ని వెలికి తీయగలదు, కాకపోతే బయట కనిపించే అందాన్ని కాదు. అప్పుడు నాకు తెలుసాయి తెలు తెలిసింది నా చదువు ఇప్పుడే ప్రారంభమైంది నా జీవితానికి అని. కానీ నా సవతి తల్లి మరియు నా చెల్లెలు నన్ను అవమానిస్తూనే ఉన్నారు. వారి మాటలు నా గుండెల్లో గంటలో మోగుతూ ఉన్నాయి. ఈ నలుపు రంగు అమ్మాయి చదువేం చేస్తుంది? దీని వలన ఆయన జీవితం ఏం మారుతుంది? ఈ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఏదో సాధిస్తారంట అంటూ నవ్వుతూ హేళనగా చెప్పేవారు. వారి మాటలను నా మనసును నొప్పించేశాయి. నేను నా మీద వచ్చిన అవమానాలను సహించగలిగాను. కానీ నా భర్త మీద వచ్చిన మాటలు నన్ను చాలా బాధించాయి. నేను ఆ అవమాన మాటల్ని నా బలంగా మార్చుకున్నాను. ఒకరోజు నేను చదువుకుంటూ ఉండగా నా సవతి చెల్లి నా దగ్గరికి వచ్చి, నీలాంటి అమ్మాయిలకు కలలు ఉండవద్దు, ఆ కలల్ని సహకారం చేసుకోవాలి అనుకుంటే అది నీ వల్ల అస్సలు కాదు అంటూ చిరునవ్వు నవ్వుతూ చెబుతుంది. అప్పుడు నేను అన్నాను, ఏదో ఒక రోజు ఈ కల నిజం అవుతుంది. అప్పుడు ఆ రోజే నా జీవితంలో అతిపెద్ద రోజు అవుతుంది అని చెప్పాను. అప్పుడు ఆమె నవ్వుతో నవ్వుతూ చెప్పింది, నిజమేమిటంటే నువ్వు ఒక అంద విహీనమైన అమ్మాయివి. నువ్వు ఒక తక్కువ అంకెల జీతం గల నౌకరివి పెళ్లి చేసుకున్నావు. నీ స్థాయిని నువ్వు మర్చిపోకు. నువ్వు కన్న కలలు ఏవి కూడా నిజం కావు. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావో అక్కడే ఉంటావు. ఎదగాలి అని ప్రయత్నిస్తే రెక్కలు విరిగి కింద పడిపోతావు అన్నది. ఆమె మాటలు నన్ను చాలా కృంగతీశాయి. నా భర్త నాకు ఇన్నాళ్ళు ఇచ్చిన ధైర్యం ఒక క్షణంలో మాయమైపోయినట్టుగా అనిపించింది. కానీ నా భర్త నా మనోధైర్యాన్ని తిరిగి రగిలించారు. నేను నీకు తోడుగా ఉంటాను అంటూ నా చదువు ప్రయాణంలో నా వెంట నడిచారు. అలా నేను ఒక్కో మెట్టు పైకి ఎక్కుతూ ఎదుగుతూ ఉన్నాను. ప్రతి మెట్టు దగ్గర నా భర్త నాకు అండగా నిలిచారు. ఎప్పుడూ కూడా నన్ను ఒంటరిగా ఉంచలేదు. ఎల్లప్పుడూ నా నీడలా నాకు ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. అలా నేను కాలేజ్ పే పేపర్గా నిలిచాను. అది చూసి నన్ను నేనే నమ్మలేకపోయాను. దానికి అంతటికీ కారణం నా భర్త. నా అదృష్టాన్ని నేనే నమ్మలేకపోయాను. నా కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. నేను నా భర్తతో చెప్పాను, నువ్వు ఈ రోజు నా జీవితంలో జరగని ఒక అద్భుతాన్ని, ఒక గౌరవాన్ని నాకు దక్కేలా చేశావు. మీరు లేకుంటే నా జీవితంలో ఇంతటి అదృష్టం ఇప్పటికి దక్కేది కాదు అని చెప్పాను. ఒకరోజు మా కాలేజ్ ప్రిన్సిపాల్ నన్ను పిలిచి చెప్పాడు, కాలేజీలో ఒక ప్రోగ్రాంకి స్పీచ్ ఇవ్వడానికి ఒక స్టూడెంట్ అవసరం ఉంది. ఆ స్టూడెంట్ నువ్వే, నువ్వు ఆ స్పీచ్ ఇవ్వాలి అని చెప్పాడు. అది వినగానే నేను ఎంతో భయపడాలి. ఎందుకంటే ఎప్పుడూ నాపై నాకే ఆత్మవిశ్వాసం లేనిది ఇప్పుడు నేను ఎదుటి వాళ్ళ ముందు నిలబడి ఎటువంటి మాటలను మాట్లాడలేని పరిస్థితి. ఇలా నేను అందరి ముందు నిలబడి మాట్లాడగలను అని భయపడిపోయాను. కానీ నా భర్త నాకు ధైర్యాన్ని ఇచ్చారు. గుర్తుంచుకో, ఈ అవకాశం నీ కలలని సాకారం చేయడానికి ఒక ముందడుగు లాంటిది. ధైర్యాన్ని తెచ్చుకో, నువ్వు ఈ పని చేయగలవు అని అని నేను భయంతోనే ఆ కాంపిటీషన్కి అంగీకరించాను. ఎందుకంటే ఆ పోటీలు పాల్గొనడం నా భర్త యొక్క సంతోషం కోసం, ఆయన సమర్థంతోనే జరిగింది. స్వీకరించి గెలవమని కోరారు. ఇంటికి వచ్చిన తర్వాత నేను నా ప్రసంగం కోసం సన్నాహాలు ప్రారంభించాను. పోటీ రో రోజు రాగానే నా మనసు భయం మరియు ఆందోళన మధ్య నిలిచింది. కానీ ఇంకా నా మనసులో భయం ఉంది. అంత పెద్ద సమూహం ముందు నేను మాట్లాడగలనా అనే సందేహం. నేను నా కోసం కాదు, నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన ఆ వ్యక్తి కోసం ఈ పని చేయాలని నన్నే నేను ధైర్యం చెప్పుకున్నాను. స్టేజ్కి వెళ్లే ముందు నా మనసులో నిర్ణయం తీసుకున్నాను. ఈ పోటీని ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని గెలవాల్సిందే అని. ఒళ్ళంతా చెమటలతో భయపడుతూ స్టేజీ పైకి అడుగు పెట్టాను. అక్కడ ఉన్న వందలాది కళ్ళు నన్ను చూస్తూ ఉన్నాయి. ప్రసంగం మొదలు పెట్టాక నా స్వరంలో కంపన కనిపించింది అని నేను గమనించాను. కానీ ఆ సమయంలో నా భర్త మాటలు నాకు గుర్తుకు వచ్చాయి. నువ్వు నీపై నువ్వు నమ్మకం ఉంచుకో అని చెప్పిన మాటలు నాకు శక్తిని కలిగించాయి. ఆ ఆలోచనతో నా ప్రసంగాన్ని నేను కొనసాగించాను. నా మాటలన్నీ కూడా నా హృదయం నుంచి వచ్చినవి. అందుకే అవి చాలా స్పష్టంగా ఆడిటోరియం మొత్తం చేరాయి. ప్రసంగం ముగిసినప్పుడు ఆ హాల్ మొత్తం చప్పట్లతో మారుమోగి పోయింది. నా జీవితంలో ఇదే మొదటిసారి నేను కూడా ఏదైనా చేయగలను అనిపించింది. ఆ ప్రసంగం పోటీలో నేను మొదటి బహుమతిని పొందాను. ప్రిన్సిపాల్ నన్ను స్టేజీ పైకి పిలిచి బహుమానం అందించారు. నేను కేవలం నా రంగు, హోదా కారణంగా అవమానించబడిన రోజులు ఇప్పుడు మారిపోయాయి. నన్ను ఎప్పుడూ వెనకకి లాగడానికి ప్రయత్ని.